ఆండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి.
ఇవాళ పాసురం తీయండి. 18వ పాసురం ఇవాళ. உந்து மதகளித்த நோடாத தோல்வனியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கவனம் குடலை கலை திருவாய் வந்து எங்கும் கோரி அஜயித்தனகான். மதகளித்த நோடாத தோல் வன்னியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கவனம் குடலை கடை திருவாய் வந்து எங்கும் கோரி அஜயித்தனகான். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జ్ఞానానందమయ సద్గురుచరణారవిందాభ్యాం నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అగజాన దిశంతు వేది అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. దిశంతు మే దేవ సదాత్మదీయాः దయాంతరంగానుచరాకటాక్షాः శ్రోత్రేషు పుంసామృతం క్షరంతీం సరస్వతీం సంశ్రితకామధేనుః శారద నీరదేందు కనసారపటీరమారాళ మల్లికాహార తుషార ఫేన రచితాచల కాశపడీశ కుందమందార సుధాపయోనిధి తామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మది గానంగా ఎన్నడు జల్గునమ్మ భారతీ. అమ్మ అమ్మల కన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మ మనమ్ముల ఉండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధి జీవుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమ అనిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. జయత్యతిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్య అదృష్టకర్మణి న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రతః అర్థయిత్వా పురీం లంకాం అభివాజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశదాం సర్వరాక్షసం ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆర్తానామార్తిహంతారం భీతానాం వైనాశనం ద్విషదాం కాలదండంతం రామచంద్రం నమామ్యహం.